వాళ్ళము అంబేద్కరు లేకుంటే. ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే. ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు గద సకల జనం. బ్రతుకు అగ్రకుల విష కౌగిట పడి నలిగిపోవు గద నేటి దినం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే. ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలసి భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత తల నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే. ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే. ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. ఆ రాజ్యాంగం అణువు అణువున జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి ప్రపంచమే తొంగి చూచెలా ప్రతిది పొందుపరిచాడు. విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా మారాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే. ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహా నీయుని ఘనత. తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహా నీయుని ఘనత. నిన్న నేడు రేపటి తరాల మార్చిన దూత, రాజ్యాంగం అందరికిచ్చిన, రాజ్యాంగం అందరికిచ్చిన అందరి నేత. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే. ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే.
వెనుకటి కాలంలో ఓటు రాజులకే ఉండేదంట, ప్రజలందరూ వాళ్ళ కింద బందీలుగా బతికిరంట. ఆ చీకటి యుగములోనే అంబేద్కర్ పుట్టేనంట, ఆకలి అవమానాలను అధిగమించి నిలిసేనంట. బానిస బతుకెన్నాళ్ళని బతుకంతా పోరాడి ఓటు హక్కు మనలకిచ్చి స్వతంత్రులుగా చేసినాడు. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటరు బటను కాదురా. మరి ఓటు అనే ఆయుధాన్ని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకిచ్చిండు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే లేకుంటే ఈ దేశంలో రాజ్యాంగం లేదు, ఈ దేశంలో స్వేచ్ఛ లేదు, ఈ దేశంలో సమానత్వం లేదు, ఈ దేశంలో విముక్తి లేదు, ఈ దేశంలో ఏది లేదు. అసలు నోరు లేని జీవాలకు హక్కులు ఇచ్చింది కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేది స్పష్టంగా నేటి యువతరానికి, రేపటి నవతరానికి తెలవాలంటే ఈ భారత రాజ్యాంగం పాఠ్య పుస్తకాల్లో చేర్చాలంటూ మహా ఉద్యమాన్ని స్టార్ట్ చేసినటువంటి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే లేకుంటే ఈరోజు ఏం లేదని తెలుసుకోవాల్సిన అవసరం యావత్ సమాజానికి ఉంది. ఎందుకంటే అంబేద్కర్ గారు అంటే కొందరు వాడే అనేది ఊర్లలో చాలా దిక్కుల ఒక ప్రచారం ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కొందరు వాడే అయితే మరి రాజ్యాంగం మాత్రం అందరికి ఇచ్చిండు, మనుషులకే కాదు సకల జీవరాశులకు ఇచ్చిండు. మరి రాజ్యాంగం ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొందరు వాడు కాదు అందరు వాడు అనేది చాటింపు చేస్తూ అదే సమయంలో రాజ్యాంగాన్ని పౌరులందరికీ కూడా అందించే విధంగా, చరిత్ర తెలుసుకునే విధంగా మరి స్కూల్లో నుంచి కాలేజీల వరకు అంతటా కూడా ఆయన ఆ భారత రాజ్యాంగాన్ని ప్రచారం చేస్తూ ఆ భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను, అనేక మంది మహనీయులను, పూలే అంబేద్కర్ను, ఆ కాన్సీరామును, ఎంతో మంది జగ్జీవన్ రామును, అనేక మంది మహనీయులందరినీ కూడా తెలియాల్సినటువంటి తెలపాల్సినటువంటి అవసరం తెలియజేస్తూ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న రాసినటువంటి పాట పల్లవి చరణం. బానిసలారా లెండిరా ఈ బాంచెను బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా ఈ బాంచెను బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా ఈ బాంచెను బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా ఈ బాంచెను బతుకులు వద్దురా. అడక తింటే మన ఆకలి తీరదు, గుద్ది గుంజుకుందావురా, బానిసలారా లెండిరా ఈ బాంచన్ బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా. అడక తింట బల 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 హ! అడక తింట మన ఆకలి తీరదు, గుద్ది గుంజుకుందావురా, బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా అంటూ మనం పోరాటం చేస్తూ ముందుకు తీసుకుపోవాలని తెలియజేస్తూ ముగిస్తాం.